తుపాకీలో ఏముంటుంది? ఇది హీరో పాడతాడు. గుండుంటుంది. ఇది హీరోయిన్. జుట్టు గొరిగితే ఏమవుతుంది? గుండవుతుంది. గుండు చెంబులోంచి చెంబు తీస్తే ఏం మిగులుతుంది? గుండు మిగులుతుంది.
బాబా, ఈ గుండుగోలు నాకెందుకండి, బండోడిని చక్కటి పెద్ద ముత్తైదుల కాడికి వెళ్ళి బొచ్చు కొరిగితే ఏటవుతుంది అని పాడి చూడండి, అప్పుడు మీకు గుండవుతుంది.
అలా నలుగురికి వినిపిద్దామనే నా ప్రయత్నం. వాయ్ నీ మొహమండ, పాట ఇప్పుడే కదా పుట్టింది, ఇలా వినిపిస్తా. మరో 3 చరణాలున్నాయి విను. మందు గుండులోంచి మందు తీస్తే ఏముంటుంది? గుండు.